ఈ రోజు పట్టభద్రులైనటువంటి మేధావులారా, మీరు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ 6 నెలల కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద ఒక తీర్పు ఇచ్చేటటువంటి అవకాశం వచ్చింది కాబట్టి సరి అయినటువంటి తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాట్లాడతాడు, ప్రశ్నించే గొంతుకకు అవకాశం ఇవ్వండి అని. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని సూటిగా అడగదలుచుకున్నాం, నువ్వు ఎక్కడ ప్రశ్నిస్తావు, ఎవరిని ప్రశ్నిస్తావు, అధికార పార్టీ కొమ్ము కాస్తున్నటువంటి నువ్వు ఏ రకంగా నువ్వు ప్రశ్నిస్తావో ప్రజలకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. మరోపక్క బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గురించి పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. ఈ రోజు మనమంతా కూడా పట్టభద్రులకు చాలా వాస్తవాలు తెలుసు. ఈ మేధావులైనటువంటి పట్టభద్రులు వాస్తవాల్ని ఎప్పటికప్పుడు గమనిస్తా ఉన్నారు. నా కుటుంబ సభ్యులైనటువంటి సహచర భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక్కొక్క పట్టభద్రు ఓటరు మహాశయుని దగ్గరికి వెళ్ళి ఉన్నటువంటి వాస్తవాలని చెప్పే ప్రయత్నం చేసి తన 40 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉంటూ ప్రజల కష్టాలలో పాలు పంచుకుంటూ మరి ఉంటున్నటువంటి మన ప్రేమేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత మనందరిపై ఉంది. సమయం కేవలం 3 రోజులు మాత్రమే ఉంది కాబట్టి మనం అందరం కూడా కష్టపడి రేపు శాసన మండలిలో భారతీయ జనతా పార్టీ గొంతుక కాదు, telangana రాష్ట్ర ప్రజల గొంతుక అయ్యే విధంగా ప్రేమేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించే విధంగా మనమందరం కూడా కలిసి కష్టపడి పనిచేద్దాం. ఓటరు మహాశయులారా, మేధావులైనటువంటి పట్టభద్రులారా, ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మిగతా 2 రాజకీయ పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా వ్యవహారం చేస్తాయో మీ అందరికీ తెలుసు. నీతితో నిజాయితీతో ప్రజల కొరకు పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. ఈ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి ప్రేమేందర్ రెడ్డి గారిని నిండు మనసుతో ఆశీర్వదించవలసిందిగా పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా.
వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల BJP అభ్యర్థిగా శ్రీ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మీ మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించండి.